ఉద్యోగులకు మోడీ బిగ్ షాక్, పని చేస్తేనే జీతాల పెంపుప్రభుత్వం కీలక నిర్ణయం. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇక ఈ విషయాలన్నీ మనం పరిశీలించినట్లయితే, ప్రస్తుత విధానం ప్రకారం ప్రాథమిక వేతనం వేతన సంఘం ద్వారా నిర్ణయించబడింది. జీతం పెరుగుదల ఫిట్మెంట్ ఫ్యాక్టర్పై ఆధారపడి ఉంటుంది. అయితే ఇది త్వరలోనే మారనుందని ప్రచారం జరుగుతుంది. కొత్తగా రానున్న విధానంలో జీతంలో గణనీయమైన పెరుగుదలలకు దారితీస్తుందని తెలుస్తుంది. పనితీరు లేదా ప్రతిభ ఆధారంగా జీతాల చెల్లింపు విధానం అనే కొత్త విధానం అమల్లోకి తీసుకురానున్నట్లుగా సమాచారం. పనితీరు ఆధారిత చెల్లింపులతో ఉద్యోగుల జీతాలు ద్రవ్యోల్బణం, ఉద్యోగుల పనితీరు ఆధారంగా నిర్ణయించబడతాయి. ఈ పద్ధతి మరింత లాభదాయకమని ఉద్యోగ వర్గాలు అయితే భావిస్తున్నాయి. ఫిబ్రవరిలో సమర్పించే కేంద్ర బడ్జెట్లో దీనిని అధికారికంగా అమలు చేయనున్నట్లుగా కూడా సంబంధిత వర్గాలైతే చెబుతున్నమాట. దీనిపై ఉద్యోగ సంఘాలు ఏ విధంగా స్పందించాయనేది కూడా మనకి ముఖ్యమైన అంశంగా తెలుసుకోవచ్చు. అయితే ఇప్పుడు మాత్రం 8వ వేతన సంఘం దాని భర్తీ విధానం గురించి కొన్ని వారాలుగా ఆసక్తికర చర్చలైతే జరగడం జరుగుతుంది. అయితే దీనిపైన ప్రభుత్వం నుంచి ఇంకా స్పష్టమైన ప్రకటన అయితే ఇప్పటి వరకు ఏమీ రాలేదు. ఇప్పటి వరకు ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి కొత్త పే కమిషన్ వేతన సంఘం అనేది ఏర్పాటు చేయడం చేస్తున్నారు. ప్రస్తుతం 7వ వేతన సంఘం 2014లో ప్రకటించగా 2016లో అమల్లోకి వచ్చింది. దీని గడువు కూడా 2026లో ముగుస్తున్న విషయం తెలిసిందే. అంటే 2026 నాటికి తదుపరి వేతన సంఘం అంటే 8వ వేతన సంఘాన్ని ఏర్పాటు చేసి దాని సిఫారసులను అమలు చేయాలి.